Hi friends, ఈరోజు మన ఈ వీడియోలో క్విక్గా చేసుకునే టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. సో మీకు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా బంగాళదుంపలను శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసేసి గ్రీటర్తో తురిమి తీసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక బౌల్ వాటర్ను తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత బంగాళదుంప తురుమును వేసి తర్వాత 1/2 టేబుల్ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ను, ఉప్పును, సన్నగా తరిగిన కరివేపాకును ఈ టెక్నిక్తో చేయడం వలన చాలా తొందరగా చేసుకోవచ్చు. బంగాళదుంపను ఉడికించాల్సిన పని కూడా లేదు. అలాగే ఇందులో చిల్లీ ఫ్లేక్స్ తీసుకొని వేసి బాగా మరిగించండి. దానిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. 2 నిమిషాలు నీరు మరిగాక ఇందులో కప్పు ఉప్మా రవ్వను, 3 స్పూన్ల బియ్యపిండిని వేసి బాగా కలిపి దగ్గరగా వచ్చాక ఉడికించండి. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాకే ఇందులో కొత్తిమీరను వేసి కలపండి. కలిపిన తర్వాత చేతికి అతుక్కున్నట్లు ఉంటే కొంచెం బియ్యపిండి వేసి కలపండి. అప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చేతికి ఆయిల్ను అప్లై చేసుకొని బైట్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసిన వాటిని ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసి వాటిని టమాటా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ బైట్స్.